మొత్తం పువ్వులన్నీ ఇక్కడే పూజ చేస్తున్నారు చూసారా?
పైన కూడా పైన
పైన మొత్తం ఈ విత్తి ఇంకా తోరణమే కట్టేస్తారు. ఇక్కడ రెండు కేజీలు అయినా పెట్టేయడానికి రెడీగా ఉన్నారు ఈ ఆడవాళ్ళు. చనువిస్తే కారము, పంచదార అన్ని, ఉప్పు అన్నీ వేసేసి ఇక్కడ కూర వండేస్తారు అనమాట. ఇక్కడ కూర వండేమన్నా కూర వండేస్తారు. అలాగ తయారయ్యారు అనమాట. వీళ్ళు మాత్రము లక్షలు నాకు లక్షలు లక్షలు ఇచ్చే, నాకు కోట్లు ఇచ్చే, ఓ నాకు ఎక్కడ బాధ అనిపించలేదు అని.
యూట్యూబ్
ఇగో ఆ లక్ష రూపాయలు కోరేస్తాను. ఇగో ఉసిరికాయ కుళ్ళిపోయిన ఉసిరికాయలు, ఈ తొక్కలు ఈ తొక్కలు ఈ సగమంటి పండు, ఇగో సగమంటి పండు మొక్క పెడతాను.
మరి ఘోరం, అది ఘోరమైన
ఘోరాది ఘోరం ఇది. సగమంటి పండు మొక్క పెడతాను, అంటికి ఎలా కావాలంటారు.
వస్తారు. ఎంత వేగంగా వెళ్ళిపోతుంది మరి ఊదొద్దు కూడా సరిగ్గా కాలుతారు.
మొక్కేసి ఎంత వేగం మొక్కేసి ఇంటికి వెళ్ళి కూర ఉండేది మని సగం సగం ఇదే అనమాట.
ఎంత
కుళ్ళిపోయినవి అన్నీ కుళ్ళిపోయినవి పెట్టేస్తాను. తులసమ్మ విలువ తెలీదా తెలుసా మీకు అసలు? మొత్తం నీళ్ళు పోసేస్తాను. చచ్చిపోదా ఈ మొక్క, కొండ ఎక్కిపోదా?
నెక్స్ట్ వచ్చే.
బంగారం ఇచ్చేయండి, నాకు అది ఇచ్చేయండి, నాకు డబ్బులు ఇచ్చేయండి అని కోరుకుంటారు. వాటర్ చూసా, ఈ వాటర్ ఇదంతా వాటర్. వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు బిందెలు బిందెలు నీళ్ళు పోస్తే ఈ మొక్క ఎప్పుడు ఇస్తుంది?